తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. స్తోత్రమంజరిలో మనం విచారణ చేసుకుంటున్నాం.
17వ పేజీ 22వ శ్లోకం.
17వ పేజీ 22వ శ్లోకం. 22. ఓం ప్రాతర్నమామి తమసః పరమర్కవర్ణం పూర్ణం సనాతనపదం పురుషోత్తమాఖ్యం యస్మిన్నిదం జగదశేషమఖండమూర్తౌ రజ్వాం భుజంగమా ఇవ ప్రతిభాసితం వై. ఇక్కడ ముందుకు వచ్చేయండి అమ్మగారు, ముందుకు వచ్చేసి కుర్చీలు వేసుకోండి. కుర్చీలు ఉన్నాయి కదా, ఇవి వేసుకోండి.
సాయంత్రం ఓంకారం 5 సార్లు పెట్టిస్తామంట. చెప్పలేదు కదా సార్ మీరు కొంతమందికి అక్కడ చెప్తారా?
పొద్దున్నే మాత్రం చెప్తామమ్మా,
ఓంకారము
పొద్దున్నే మాత్రం చెప్తామమ్మా, సాయంకాలం
సాయంత్రం.
చెప్పం, సాయంకాలం చెప్పం. మీరు చెప్పుకోవాలి, మీరు చేసుకోవాలా, మీరు చేసుకోవాలి. ఇక్కడ ఏం చెప్తాం, మామూలుగా చెప్తాం అంతే. ఇది ప్రాతస్మరామి స్తోత్రం. ఇది ప్రాతస్మరామి. ప్రాతస్మరామి అంటే మనం ఉదయం పొద్దున్న లేచినప్పుడు మామూలుగా ఏదో మనం ఏంటంటో శ్లోకాలు చెప్పుకుంటూ ఉంటాం. ఆ శ్లోకాల కంటే ఇప్పుడు ఏది సత్యమో దానిని చెప్తున్నారు ఆచార్యులు వారు. ఏమిటి ఇప్పుడు ఇది? ఏది సత్యమో దాన్ని తెలుసుకుంటే అది మనం కనీసం ఏమవుతుందంటే, ఇప్పుడు పొద్దున్నే లేచినప్పుడు మన మనస్సు ఏ భావనలోకి వస్తే అది కొద్దిగా కంటిన్యూ అవుతుంది. అందుకని ఏంటంటే మనం ఈ జగత్తు సత్యం, ఈ దేహము సత్యం, మా బంధువులు సత్యం, మా ఇల్లు సత్యం, కొడుకులు సత్యం, కోడళ్ళు సత్యం అని మనం అనుకొని పొద్దున్న లేచిన వెంటనే ఈరోజు ఏం పని చేయాలా, ఇవంతా మైండ్లోకి వస్తుంటాయి. అవి మైండ్లోకి వస్తాయి. అంటే ఏమంటే లేస్తూనే బంధంలో లేస్తున్నాం, లేస్తేనే బంధంతోనే లేస్తున్నాం. అలా కాకుండా నేనెవరు, ఉన్న సత్యం ఏమిటి, ఈ జగత్తేమిటి అనే దాని గురించి మనసులోకి వచ్చిందని అనుకోండి, దాన్ని బట్టి ఏమవుతుంది, మన మనస్సు ఒక నిర్ణయానికి వస్తుంది. ఇప్పుడు ఉండేదాని గురించి ప్రాకులాడాలనా, లేని దాని గురించి ప్రాకులాడాలనా? ఉన్న దాని గురించి ప్రాకులాడాలి. అంటే ఇప్పుడు మనం ఏదో ఒక దాని గురించి కావాలనుకొని ప్రయత్నం చేస్తున్నామని అనుకోండి, ఆ ప్రయత్నం చేస్తూ ఉండేది ఉండే దాని గురించి మనం ప్రయత్నం చేయట్లేదు, లేని దానిని గురించి ప్రయత్నం చేస్తున్నాం. ఒక ఆయన తౌడు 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 ఉంది కదా, వడ్లు మిషన్లో నుంచి వస్తుంది కదా తవుడు. పైన పైన ఇప్పుడు షెల్లర్లో ఏమవుతుందంటే తవుడు రెండు రకాలుగా వస్తుంది.
పొట్టు వేరే, తవుడు వేరే.
పొట్టు, తవుడు. అమ్మగారికి చేరేవండి, కూర్చోండి, అక్కడే వేయండి అమ్మగారు, పర్లేదు, మీ దగ్గర వేయండి. కాబట్టి ఆ పొట్టు వేసి దంచుతున్నారన్నమాట. దేనికయ్యా దంచుతున్నావు? పొట్టు వేసి దంచుతున్నాడు. దేనికి దంచుతున్నాడు? దేనికి దంచుతారు మామూలుగా వడ్లు? బియ్యం కోసం దంచుతారు. అతనేమనుకుంటున్నాడు, ఈ పొట్టు దంచితే దీంట్లో నుంచి బియ్యం వస్తుంది అనుకుని దంచుతున్నాడు. పొట్టు ఎంతసేపు దంచినా బియ్యం వస్తుందా? మన పరిస్థితి కూడా అదే. అంటే ఏంటి, పొట్టులో నుంచి బియ్యము ఏ విధముగా రాదో అదే విధముగానే ఈ జగత్ అనేటువంటిది ఏది ఉందో ఆ జగత్తు పొట్టు వంటిది. జగత్తు పొట్టు వంటిది, సత్యమైనది కాదు. దాంట్లో బియ్యం లేదు. బియ్యము లేనటువంటి పొట్టును పట్టుకొని యథా తండూలస్య అని ఒక ఉపనిషత్ మంత్రం ఉన్నది. తండూలం అంటే పొట్టు. ఆ తండూలమును పట్టుకొని దంచుకుంటున్నాడు వాడు. పొట్టుల నుంచి ఆడొస్తుంది రాదు కదా. అదేవిధంగానే ఈ మాయాస్వరూపమైనటువంటి జగత్తును పట్టుకొని, మాయాస్వరూపమైన జగత్. మాయ అంటే మన దృష్టిలో ఏంది, వీడేదో మాయలు చేస్తాడు చూడండి, బుడబుడకలోడో ఎవడో వచ్చి ఆడ దాన్ని ఇంద్రజాలం చేస్తుంటారు చూడండి. వాడు చేసేదాన్ని మనం మాయ అని అనుకుంటాం. వాడు చేసేది మాయ అని కదా అని అనుకుంటున్నాం.
ఇది మాయ, అది కూడా.
అది చిన్న మాయ. చిన్న మాయ ఎవడు చేస్తాడు? వాడు వాని సామర్థ్యంతో వాడు చేస్తున్నాడు. వాడు ఇదంతా చేసిండేది పెద్ద మాయ. పెద్ద మాయ అంటే భగవంతుడు శక్తి. దైవీ హేషా గుణమయి మమ మాయ దురత్యయ. ఇదంతా ఎవరు చేసిండారు? ఈ సృష్టిని అంతా ఎవరు చేశారు? ఈశ్వరుడు చేసిండు. ఈశ్వరుని యొక్క మాయ చేత ఈ జగత్తంతా మాయ చేత ఏర్పడినది. అంటే ఈశ్వరుని శక్తి సామర్థ్యాలు మాయ. ఆ మాయతో ఈ సృష్టి అంతా ఏర్పడినది. మాయ యొక్క పని ఏంటి? మాయ ఏం చేస్తుందంటే లోపరుచుకోవడమే.
వానికి ఉన్న సత్యమును తెలియనీయకుండా లోపరుచుకునేది వాని పని, మాయ పని. అంతే కదా. మాయ అంటే ఏం మాయ చేసినవారు అంటారు కదా. ఏం మాయ చేసినవారు అంటే ఏదో అక్కడ వాడిని తిమ్మిని బొమ్మిని బొమ్మిని తిమ్మిని చేసినాడని అర్థం. అఘటిత ఘటన పటియసి మాయ, ఇంతవరకు చదివాంగా.
ఘటన ఘటియతి
అంటే ఉండేదాన్ని లేనిదానిగా, లేనిదాన్ని ఉన్నట్లుగా ఎందెందో చేస్తుంది.
ఉన్నట్టు
కాబట్టి అది మాయ. కాబట్టి ఈ మాయాస్వరూపమైనటువంటిదంతా ఏం చేస్తుందంటే ఉన్నదాన్ని లేనట్లుగా, లేనిదాన్ని ఉన్నట్లుగా చేస్తూ ఉంది. అట్లా చేసేటువంటి దాంట్లో మనం వెళ్ళి దాంట్లో సత్యం అని చెప్పి దాంట్లో తగులుకుంటున్నాం మనం. అదే కదా పోతా ఉండేది మనం ఇప్పుడు. దాంట్లో సత్యం అని చెప్పి దాంట్లోకి పోతున్నాం, మనం పోయి ఏమవుతున్నాం, అక్కడ తగులుకుంటున్నాం. అక్కడ సత్యం అని తగులుకొని అది సత్యమైనదా? అది మాయాస్వరూపము, సత్యము కానటువంటిది. అందుకని పొద్దున్నే మనము లేస్తూనే నేనేమేం చేయాలి ఈరోజు, ఎందో నమస్కారం చేసుకుంటాం దేవునికైతే, కానీ ఏం చేస్తాం, ఆలోచనలన్నీ ఎన్ని తిరుగుతూ ఉంటాయి మైండ్లో, అవన్నీ తిరుగుతూ ఉంటాయి చూడండి. అవన్నీ ప్రపంచానికి సంబంధించి తిరుగుతున్నాయా లేకపోతే భగవంతుని గురించి తిరుగుతున్నాయా అంటే, ప్రపంచంలో నేను ఏదేదో సంపాదించుకోవాలని, అది వస్తే నేను బాగుంటాననే దృష్టితో దాన్ని తిరుగుతూ ఉన్నాయి. అందుకని ఆచార్యులు వారు ఏం చేస్తున్నారంటే, నాయన నువ్వు మొట్టమొదటి లేచినావుగా, లేచిన వెంటనే ఇది గుర్తించు, మొదట ఇది గుర్తించు. ఏది? ఈ ప్రపంచం అనేటువంటిది ఏది ఉందో ఇదంతా భగవంతుని యొక్క మాయ చేత ఏర్పడినదని గుర్తించు. ఈ మాయా స్వరూపమైనటువంటి ఈ జగత్తులో నేను లోపలికి వెళితే అందులో
తగులుతున్నాయి.
పడిపోతాను. ఊబి విన్నారా? ఊబి అంటే ఏంటి?
భూమి చిక్కుంది బయటపడలేదు, భూమి నిండితే బయట.
భూమి అంటే బురద దండిగా ఉంటుంది. బురద దాని నుంచి రాలేము పైకి. దాంట్లో పడితే, ఆ బురదలో పడితే బయట రాలేము.
అదేంటంటే బురద చూసేదానికి బాగానే ఉంటుంది. ఇంకా ఏంటంటే నీళ్లు కూడా ఏమవుతాయంటే ఇసుక కూడా ఉంటుంది ఒక జాగాలో. ఆ ఇసుక అనేది ఏం చేస్తుందంటే ఇసుక మీరు కన్నా చూసినారంటే బుగ్గ బుగ్గ అంటారు చూడండి,
బుగ్గ అంటే నీళ్ళు వస్తూ ఉంటుంది పైకి.
నీళ్ళు ఇట్లా పైకి వస్తూ ఉంటాయి.
అవును,
అట్లా పైకి వస్తాయి, దాంట్లో కాలు పెడితే లోపలికి వెళ్ళిపోతుంది.
లోపలికి
అది పెద్దగా ఉన్నిందని అనుకో, దాంట్లో కూడా రెండు కాళ్ళు పెట్టినావు అనుకో,
మనమే లోపలికి వెళ్ళిపోతాం.
మనం వెళ్ళేది అదే వెళ్ళిపోతుంది, అదే లాగేస్తుంది.
అదే చెప్తాను, అది లాగేస్తుంది. నువ్వు ఇప్పుడు దాంట్లో పడిన తర్వాత దాంట్లో నుంచి నువ్వు పైకి రాగలవా?
మళ్ళీ
అది అట్లా ఈ మాయాస్వరూపమైనటువంటి ఈ జగత్ అనేటువంటిది ఏదుందో మీరు చూడండి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు బాగా చూసుకోండి, మీ ఫోన్ ఉంది కదా, ఫోన్ను ఆన్ చేసి నెట్ ఆన్ చేసి యూట్యూబ్ లేకపోతారు, లేకపోతే ఏందో గూగుల్ ఓపెన్ చేసి దాంట్లో ఇంకోటి ఏందో చూస్తారు. ఇంకేమవుతారు? దాంట్లో నుంచి బయట వస్తారా?
అంతే చూస్తాం.
పిల్లలందరూ ఎందుకు ఆ ఫోన్ పట్టుకున్న దాంట్లో నుంచి బయట రాలేకుండా ఉండరు?
అవును, ఇప్పుడు నేను కూడా ఫోన్ పట్టేసి అదే కూర్చొని
అంటే అదేమైంది? అదే ఇంద్రజాలం, అది మాయాజాలం ఉంది కదా. ఇంటర్నెట్ అంటే అదే కదా, అదే మాయాజాలం.
అదే మాయ
మాయాజాలం నిన్నేం చేసింది?
లాగేసి.
లోపల
లాగేసింది. దాంట్లో నుంచి బయటపడాలంటే
ఊపిరి బయటపడింది,
ఊబి నుంచి బయటపడినట్లే దీంట్లో నుంచి కూడా బయటపడ్డాం. టీవీ ముందర కూర్చుంటారులే, సీరియల్ చూస్తూ కూర్చుంటారు. కూర్చుంటే ఎట్లుంటుంది? దాంట్లో నుంచి బయటపడతారా?
బయటపడిపోతుంది జీర్ణమైపోతుంది.
లేదు స్వామి, సీరియల్స్ చూసేది అలవాటు అయ్యి ఆడవాళ్ళు బయటకు వచ్చేలా చూస్తూనే ఉంటారు.
అదే చెప్తా అండి, అది దాంట్లో పడిపోయినారుగా.
అంతే.
అంటే ఆ సీరియల్స్ చూసి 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 ఏమైపోయిందంటే భర్తను కూడా సీరియల్లో మాదిరి ఊహించుకునే పరిస్థితులు వచ్చేసినాయి. కోడళ్ళను అత్తను కూడా ఇట్లాగే ఊహించుకొని అట్లా ట్రీట్ చేసే పరిస్థితులు కూడా వచ్చేసినాయి. సరే, అదట్లా. ఇప్పుడు ఈ క్రికెట్ ఆడతారు వీళ్ళు, క్రికెట్ ఆడతారు కదా, క్రికెట్ ఆడతారు. ఈ క్రికెట్ అనేటువంటిది ఆడడం మంచిదే, ఎక్సర్సైజ్ కావాల్సిందే. కానీ ఈ క్రికెట్ ఒకరు ఆడుతూ ఉంటే ఎంతమంది చూస్తున్నారు?
వేల మంది.
వేల సంఖ్యలో, లక్షల లక్షల సంఖ్యలో.
వేల మంది కాదు, లక్షలు, లక్షలు కూడా కాదు, కోట్ల మంది చూస్తున్నారు. ఇప్పుడు ప్రపంచ కప్ IPL వస్తుంది కదా, IPL వస్తే ఎంతమంది చూసేది? కోట్ల మంది చూస్తారు.
మొన్న జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్ దాన్ని ఇంతవరకు రికార్డ్ అంటది. 93 కోట్ల మంది ఏమో చూసినారట
93.
ఫైనల్స్.
ఫైనల్ జరగలేదు సార్, ఫైనల్ జరగలేదు, స్టాప్ అయిపోయింది, యుద్ధం వచ్చింది.
ఇప్పుడు కాదు, అంతకుముందు. ఇప్పుడు యుద్ధం జరిగినప్పుడు నేను దాన్ని గమనించలేదు, అంతకుముందు జరిగినటువంటి దాంట్లో అప్పుడు 93 కోట్ల మంది. మనకు క్లాస్కి వచ్చే వాళ్ళు కూడా ఏం చేశారు తెలిసిన, ఆ రోజు క్లాస్కి రాల. ఆ రోజు క్లాస్కి రాకుండా భగవద్గీత క్లాస్ 8:30 క్లాస్ ఉంటుంది కదా, 8:30 క్లాస్ రాలా. వాళ్ళు చూసుకొని మళ్ళా ఏమిరా ఈరోజు నేను అనుకున్నాను. మరుసటి రోజు చూస్తే స్టేటస్లో పెట్టినారు, ఇండియా 1 అని ఏందో ఇట్లా పెట్టి గెలిచింది. గెలిచింది. ఏమైంది ఇప్పుడు? ఏమైంది చూడండి ఎట్లుందో. అంటే మన మనసులో ఏం చేసింది? లాగేసింది. పోనీ నువ్వు క్రికెట్ ఆడుతున్నంత చెప్పు, నువ్వేమన్నా హాయిగా ఆనందంగా ఉంటావా? వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు కొట్టారని అనుకో, కొట్టేస్తున్నాడే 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 అని ఉంటుంది. వీళ్ళు వచ్చినారనుకో, వీళ్ళకి సంబంధించిన ఆడతాను అనుకో, వికెట్ పడిపోయింది అనుకో, వికెట్ పడిపోయా వికెట్ పడిపోయా వికెట్ పడిపోయా. తర్వాత వీళ్ళు ఒక 4 కొట్టాడు అనుకో, వీడు ఎవడన్నా ఒక 4 6 కొట్టాడు అనుకో, 4 కొట్టేసి 6 కొట్టేసి 6 ఎగరి గంతేస్తారు. వేస్తారా? ఏం కనిపించింది? ఇదే కదా మాయాజాలం. లాగేసిందా లేదా? మనిషిని ఎంత లాగేసింది చూడండి. సంసార విషయాలు అనేటువంటివి అన్నీ ఇంతే. ఏమంటే ఇప్పుడు బట్టల పైన పిచ్చి, బట్టల పైన పిచ్చి ఉందా లేదా? మంచి బట్టలు వేసుకో, నువ్వు ఏ బట్టలన్నీ వేసుకుని ఉండు, ఇది బాగుండదు. మనం వేసుకునే బట్టలు బాగుండవు, వేరే వాళ్ళు వేసుకుని చూస్తే ఎక్కడ తీసినావు దీన్ని, భలే ఉందే, నేను ఆన్లైన్లో తెప్పించినానమ్మా. ఆన్లైన్లోనా? సరే, ఈమె కూడా వెంటనే ఎక్కడ చెప్పు, అడ్రస్ చెప్పు, తీసుకునేది ఆన్లైన్లో బుక్ చేస్తే వచ్చేస్తాయి. అవి చూస్తే అప్పుడు చూస్తే అర్థమవుతుంది వాటి పరిస్థితి. కాబట్టి బట్టల పైన లాగేయడమే. తృప్తి అనేది ఎక్కడన్నా ఉందా అండి? ఎక్కడా తృప్తి లేదు. కనీసం వెంట్రుకల దగ్గరికి రండి, వెంట్రుకల దగ్గర చూడండి, వెంట్రుకలు ఏమైపోయినాయి ఇప్పుడు? స్టెప్పులు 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 స్టెప్పులు. కనీసం జడ వేసుకునే వాళ్ళు ఎంతమంది కనిపిస్తారు మీకు చెప్పండి?
జడేసుకునే లేరు.
ఉండరు బా, అమ్మగారులు ఉండరు. చాలా చాలా పెద్దవాళ్ళు అయితే జడ వేసుకుంటున్నారు. సిటీస్లో అయితే పెద్దవాళ్ళు కూడా అంటే ఏమైపోయింది, ఆ వెంట్రుకలు కూడా స్టెప్పులు స్టెప్పులుగా ఉండాలన్నమాట, రింగ్స్ రింగ్స్ లాగా ఉండాలి. వచ్చేసింది. పోనీ వాళ్ళంటే అట్లా, వీళ్ళు మగవాళ్ళు కూడా అంతే, మధ్యలో లేయల్లా, ఈ పక్క ఈ పక్క ఉండకూడదు. స్వామీజీ ఒకటే మాట చెప్పారు, వెంట్రుకలకు సంబంధించి మంచి ఇదేం తెలుసా, దాన్ని ఏమంటారు, మేకప్. వెంట్రుకలకు సంబంధించి మంచి మేకప్ ఏం తెలిసినా గుండు కొట్టుకొనుట. గుండు కొట్టుకోవడం మంచి మేకప్ అంట స్వామీజీ చెప్పిండేది మాట. కాబట్టి ఎందుకంటే ఏ చీకు చింత లేదు, అది అట్లయిపోయిందే, ఇది ఇట్లయిపోయిందే, ఇది పాడైపోయిందే లేదు. ఏమన్నా ఉందా? ఏమీ లేదు, హాయిగా ఉంటుంది. చూడండి, ఇదంతా లాగేస్తుంది లేదా మన మనస్సుని? బట్టలు లాగేస్తుంది, హెయిర్ దీంట్లో లాగేస్తుంది. సరే, బంగారు ఆభరణాలు అని అనుకోండి, దానిపైకి ఇంకా మనసు లాగేస్తుంది. ఇదంతా మాయా ప్రభావం. మాయా ప్రభావం లాగేస్తుంది లేదా? అంతా లాగేయడమే. నీకు కన్నుల రూపంగా రూపాన్ని చూసినవన్నీ లాగేస్తూ ఉంది. పోనీ శబ్దాలు, వీళ్ళు చెవుల్లో బ్లూటూత్ పెట్టుకోకుండా పోయే వాళ్ళు ఎవరైనా ఉండరా ఇప్పుడు? బ్లూటూత్ అంటే
పాటలు ఇది పాటలు.
పాటలు వినుకునేదానికి. అది ఇప్పుడు ఇంతకుముందు కొంచెం పెద్దగా అన్న కనిపించేది, పైకన్నా కనిపించేది. ఇప్పుడు పైకి కనిపించదు, లోపలనే ఉంటుంది, ఈడ ఈయనే ఉంటుంది, అంతే అంతే ఉంటుంది. పైకి అస్సలు నల్లగా కూడా ఉండదు, లోపలనే ఒక చిన్న ఇదిలాగా ఇక్కడ పెట్టేస్తారు. అడేందో ఒక జల్లెడు మాదిరి ఉంటుంది అంతే. వీళ్ళు నేను పోతూ ఉంటాను అనుకోండి, వాళ్ళు ఏందో మాట్లాడుకుంటూ వస్తుంటారు. వాళ్ళు నన్నేమో మాట్లాడుతూ ఉన్నట్లుగా ఉంటారు, నేను వాళ్ళని కొంచెం గమనించేది. వాళ్ళ పాటుకు వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళ పాటుకు పోతారు. ఏందిరా ఇది, ఏందో నాకు తెలియదు కదా, వీళ్ళు నన్ను ఏందో మాట్లాడుతూ ఉంటారని నేను అనుకుంటేది. తీరా చూసిన తర్వాత ఓ నేనేమన్నా వాళ్ళని మాట్లాడించింటే నేను ఫూల్ అయ్యిండేవాడిని, నేను మళ్ళీ తలుచుకొని నేను మళ్ళా సైలెంట్గా నా పాటికి నేను పోతూ ఉంటాను. అంటే శబ్దం రూపంగా మనిషిని లాగేసింది. పోనీ రుచి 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 చూడండి, ఏమంటే ఉప్పు, కారము, పులుపు శరీరానికి మంచివా చెడ్డవా? శరీరానికి మంచి చేయవు. ఉప్పు అస్సలు తినకూడదు అన్నారు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారు, వంట వడ్డీ ఏందో ఆకు పెడితే ఆకులో ఉప్పు ముందు పెట్టాలంట. ఏమి సిద్ధాంతం అబ్బాయి ఇది, ఎవడు చెప్పినాడు అబ్బాయి నాకు తెలియదు.
భగవద్గీతలో ఉందా? భగవద్గీతలో ఏముంది తెలిసిన? కట్వామ్ల లవణాత్యుష్ణ తీక్ష్ణ రూక్ష్ణ విదాహిన. ఎట్లుంది ఆ మాట? కట్వామ్ల లవణ తీక్ష్ణ తీక్ష్ణ రూక్ష్ణ, అదేమన్నా స్మూత్గా ఉందా? హ్రీం హ్రూం ఫట్ అన్నట్లుగా అందువల్ల అంటే రజోగుణాన్ని పెంచుతుంది. రజోగుణాన్ని పెంచి నీ శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది. ఉప్పు, కారం, పులుపు అవి మూడు పనికిరావు. వాటిని ఉపనిషత్తు భగవద్గీత ఏం చేసింది? దాన్ని వరగబెట్టేనింది. మన వాళ్ళు ఏం చేస్తారు? ముందు ఉప్పు పెడతారు, మళ్ళా ఊరగాయ. ఊరగాయలో ఉప్పు ఎంత ఉంటుంది?
ఉప్పు కారం మూడు ఎక్కువగా ఉంది.
అంటే ఒక్కరోజు ఊరగాయ తింటే నెల రోజులకు సరిపోయే ఉప్పు దాంట్లో ఉంటుంది. మన శరీరానికి నెల రోజులకు సరిపోయే ఉప్పు దాంట్లో ఉంటుంది. స్వామీజీ చెప్పారు, రీసెర్చ్ చేసి. స్వామీజీ అంటే వారు రీసెర్చ్ చేసే దాంట్లో వారు ఒక పెద్ద సైంటిస్ట్. వారు స్వామీజీ సైంటిస్ట్, యాక్చువల్గా సైంటిస్ట్గా ఉండి రిజైన్ చేశారు. తర్వాత అంటే ఏంటి, ఇప్పుడు మనం ఒక్క పూట తినే ఊరగాయ నెల రోజులు నీ శరీరానికి సరిపోయేటువంటి ఉప్పును నువ్వు తినేస్తున్నావు ఒక్కసారికి తినే దాంట్లో. అట్లా 3 సార్లు తినేటప్పుడు నువ్వు ఊరగాయ వేసుకున్నావు అని అనుకో, అప్పుడేమవుతుంది? ఒక రోజులో తినే ఉప్పు 3 నెలలకు తింటున్నావు అంటే ఇంక రోజు ఉప్పు తింటా అంటే నీ శరీరం ఏమయ్యేది చెప్పు? బాగుంటుంది, యాక్టివ్గా ఉంటుందా? చెడిపోతుంది. ఇంకా అదేవిధంగా ఉప్పు, కారము, పులుపు వీటికి లోపరుచుకున్నదా లేదా? ఇప్పుడు మనం దానికి లోబడిపోయినామా లేదా? అంటే మాయకు లోబడిపోయినాం, అంటే రుచికి లోబడిపోయినాం. వాసన చూడండి, వాసన ఏంటి? పౌడర్లు కొట్టుకోవడం. పౌడర్లు కొట్టుకుంటారుగా, పౌడర్తో సరిపోతుందా? సెంటు కొడతారు. సెంటు కొడితే ఎట్లుంటుంది తెలిసిన వాళ్ళకన్నా అదేంటో కానీ వాళ్ళకి అది ఎట్లా నచ్చుతుందేమో నాకైతే తెలియదు, కానీ సెంటు కొట్టుకో ఉండే వాళ్ళు ఆడపోతా అంటే వీటికి వస్తుంది స్మెల్. నాకైతే తల తిరుగుతుంది, వామిటింగ్ సెన్సేషన్ లాగా అనిపిస్తుంది. మరి వాళ్ళకి ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఆ సెంటు కొట్టుకుంటారు, సెంటు కొట్టుకొని దాన్ని పోతూ ఉంటారు. అదేమో అంటే అది కూడా దానికి కూడా లోపడిపోయినామా లేదా? సెంటు లేకుండా బయట ఎవరిని వస్తారేమో చెప్పండి. ఏమంటే లిప్స్టిక్ లేకుండా బయట వచ్చే వాళ్ళు ఉన్నారా? 5 ఏండ్లు బిడ్డ అండి, 5 ఏండ్లు బిడ్డ కూడా లిప్స్టిక్ పెట్టుకొని వస్తుంది.
వస్తారా లిప్స్టిక్? చిన్న బిడ్డలు చూడండి కావాలంటే మీరు 5 ఏండ్లు లిప్స్టిక్ లేకుండా బయట రారు. ఏదన్నా ఇది ఉంటే కూడా మనకి ఈటుకొచ్చే వాళ్ళు చూడండి, చిన్నపిల్లలు కావాలంటే ఈ ఫంక్షన్స్ అట్లాంటివి ఏంటన్నా జరిగినప్పుడు వస్తారు కదా, చూడండి అప్పుడు వాళ్ళు అంటే ఏమైపోయినారు వాళ్ళందరూ లోబడిపోయారు. ఐబ్రోస్ ఎట్లా కనిపించాలంటే చూస్తే తెలుస్తుందండి, అన్నింటికీ లోబడిపోయారు. నెక్స్ట్ సోప్. స్వామీజీ చెప్పారు, స్వామీజీ రీసెర్చ్ చేసి చెప్పినారు. ఆయా సోపుల్లో నేను అన్నింటిలోనూ రీసెర్చ్ చేసినాను. శరీరం బాగుండాలని వద్దా మనం? శరీరం బాగుండాలంటే నువ్వు వాడాల్సిన సోప్ ఏదంటే స్వామీజీ చెప్పింది ఆయుష్ సోప్ అని ఒకటి ఉందట. ఆయుష్
ఇప్పుడు వచ్చింది AUS
ఉందా ఇప్పుడు
ఉంది సార్, వచ్చింది. కొంతమంది అడుగుతారు.
మీ దగ్గర ఉందా?
ఇప్పుడు లేదు, మా దగ్గర మా పక్కలో ఉంది, పక్కలో.
ఉందా? సరే. ఆయుష్ సోపు అది ముందు అరిగేది లేదు, ఇప్పుడేమన్నా అరుగుతుందేమో అని అన్నాడు. అయితే శరీరానికి అది మంచిది, శరీరానికి ఆ సోప్ మంచిది. అరగడం లేదు ఇప్పుడు, అదేమన్నా అరుగుతుందేమో ఫ్యూచర్లో. అంటే ఎన్ని రోజులైనా తొందరగా అరిగిపోదు, రాయి మాదిరి ఉంటుంది. కాబట్టి అది కొద్దిగా కన్నా డెవలప్ అయితే శరీరానికి చాలా మంచిది ఆయుష్ సోప్ అని అన్నారు. దాని తరువాత మెడిమెక్స్, దాని తర్వాత చంద్రిక, అవి 3 సోపులు మాత్రమే నేను రికమెండ్ చేస్తానన్నారు స్వామీజీ.
మూడు ఆయుర్వేదిక్, మూడు సోపులు ఆయుర్వేదిక్
ఆ 3 సోపులు మాత్రమే నేను రికమెండ్ చేస్తాను, మిగతా సోపులను దేనిని నేను రికమెండ్ చేయను అన్నారు. స్వామీజీ ఏం చెప్పారంటే, నేను రీసెర్చ్ చేసి చెప్తున్నానండి మీ అందరికీ అని అన్నారు. అంటే మిగతా సోపులు చూడండి, మిగతా సోపులను మనమంతా వాడి బాగున్నాయని వాటి అందరికీ ఆ వాసనకు స్మెల్కు మనం లోపడిపోతున్నాంగా. అంటే అదేమైంది, శరీరానికి ఆరోగ్యాన్ని కలిగించే వాటిని మనం చూసుకోవట్లేదు, మిగతా వాటిని ప్రాధాన్యం ఇచ్చి దాంట్లో పడిపోతున్నాం. ఈ విధంగా ప్రతి విషయంలోనూ, తినే తిండిలో, చూచే పరిసరాలలో, ఇంట్లో decorations, TV, interior decoration. Interior decoration అంటే కిటికీలను ఎట్లా అలంకారం చేయాలా, కిటికీలకు కర్టన్ వేస్తారు కదా, ఆ కర్టన్స్ని ఎట్లా వెయ్యాలా, ఏ కర్టన్స్ వేయాలా, డోర్కి ఏ కర్టన్ వేయాలా, ఏదేది ఎక్కడ ఉండాలా అనేదానికి దీంట్లో PhD చేసింటారు కొంతమంది. వాళ్ళను పిలిపించి వాళ్ళతో డెకరేట్ చేపిస్తారు. ఇంటికండి మామూలుగా మనం మామూలుగా వేసుకునేది కాదు, మనం మామూలుగా ఏదో మన దగ్గర ఏదో కర్టన్స్ తెచ్చుకొని మనం వేసుకుంటాం. కానీ సిటీస్లోకి పోయినామంటే ఇది ఇట్లా కాదు, వాళ్ళని పిలిపించి ఏ కర్టన్ వేస్తే బాగుంటుంది, ఎట్లా వేస్తే బాగుంటుంది వాళ్ళకు కాంట్రాక్ట్ ఇస్తారు. వాళ్ళు ఆ కాంట్రాక్ట్ తీసుకొని ఆ డబ్బులు తీసుకొని దాన్ని సెట్ చేసిపోతారు. ప్రతి దాంట్లోనూ ఇట్లాగే ఉంటుంది. సరే, తర్వాత పడుకునే దానికి ఎక్కడ పడుకుంటే మంచిది చెప్పండి? నేల పడుకుంటే మంచిదా, మంచం మీద పడుకుంటే మంచిదా? అన్నింటికంటే ఈ ఎముకల డాక్టర్ దగ్గర వినామంటే ఎముకల డాక్టర్ ఇచ్చే సలహా ఏం తెలుసా? ఫస్ట్ పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత నువ్వు నేలపైకి కిందికి కూర్చొని పడుకోలేవు, కాబట్టి ఏం చేయాలంటే మంచం మీద పడుకో, మంచం మీద పడుకో. మంచం మీద పడుకునేటప్పుడు ఎట్లా పడుకోవాలి తెలుసా? చెక్క మంచం ఉండాల, చెక్క మంచం ఉండాలా, దానిపైన ఒక చాప వేసుకో, దానిపైన పడుకో. దానిపైన కూడా ఎలా పడుకోవాలి తెలిసినా దిండు గిండు పెట్టుకోవద్దు, వెళ్ళకల్లా పడుకో. మనోళ్ళు వెళ్ళకల్లా పడుకుంటే అట్లా పడుకోవద్దు, పైన ఎంత దెయ్యం వచ్చి తొక్కేస్తుంది. ఎముకల డాక్టర్ అట్లా చెప్పడే, డాక్టర్ అట్లా చెప్పడు. నీవు వెళ్ళకల్లా మంచం వేసుకొని పడుకుంటే.